కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు, ప్రజాస్వామ్యవాదులకు అందరికీ కూడా నా విజ్ఞప్తి. ప్రీతమ పెద్దలారా, మావోయిస్టులు నిన్న ఒక ప్రకటన జారీ చేయడం ప్రజలందరూ కూడా తెలుసు, ప్రజలందరూ కూడా గమనించారు. వారు ఆయుధాలు విడిచిపెట్టి జనస్రవంతిలోకి రావడానికి ఫిబ్రవరి 15వ తారీఖు వరకు గడువు కోరారు. ఇంతలో మన దేశంలో ఉన్నటువంటి మావోయిస్టులందరినీ ఏకం చేసి వాళ్ళందరితో మాట్లాడి చర్చించుకొని ఆయుధాలతో సహా ప్రభుత్వానికి లొంగిపోవడానికి వారు చేసినట్టు ఆలోచన, అంతకు తప్ప వేరే ఆలోచన లేదు, ఎత్తుగడ లేదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తిని జారీ చేశారు. వారి విజ్ఞప్తి మేరకు ప్రభుత్వాలు వారు కోరినట్టు విధానం వరకు ప్రకటన జారీ చేయాలని చెప్పేసి కూడా వారు విజ్ఞాపన చేశారు. అయితే ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితులను కూడా ఆ విజ్ఞాపనలు అంగీకరించి వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పేసి నేను హృదయపూర్వకంగా ఈ ప్రభుత్వాలు కోరుతూ ఉన్నాను. మరి ముఖ్యంగా వారు జనస్రవంతులకు రావడానికి మంచి పరిణామమే, ఈ దేశానికి శుభ పరిణామం కాబట్టి, అలాగే ప్రభుత్వం ఆలోచించినట్టు ఆశయం కూడా నెరవేరే ఆలోచనలో కూడా దగ్గరికి వచ్చింది కాబట్టి సహకరించాలని చెప్పేసి మనవి. వారు జనసేవంతులకు వచ్చిన తర్వాత మీరు కల్పిస్తామన్నటువంటి పునరావాసం నక్సలైట్లు ఎవరు కోటీశ్వరులు లక్షాధికారులు కాదు, భూస్వాములు అంతకన్నా కాదు. కాబట్టి ఆయా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే మావోయిస్టులు ఉన్నారో వాళ్ళకి ఒక 5 ఎకరాల భూమి, ఒక ఇల్లు ఇవ్వండి. అలాగే ఉద్యోగ అర్హతలు కలిగి చదువు ఉన్నట్లయితే వారికి ఉద్యోగాలు కల్పించండి. మరి అలాగే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి మావోయిస్టులు ఏవైతే ఉన్నారో ఆయా ప్రాంతాల, ఆ పరిసర ప్రాంతాల్లో వాళ్ళకి నివాసయోగ్యమైనటువంటి ఇల్లు, మరి ఆదివాసుల అటవకుల చట్ట ప్రకారంగాను వారి ప్రాంతంలో ఒక 10 ఎకరాలు వాళ్ళు సాగు భూములు ఇప్పించగలిగినట్లయితే మరి ఎట్టి పరిస్థితులు కూడా ఒకవైపు నుంచి మావోయిస్టులని జనస్రవంతిలో కలిపి వాళ్ళతో కలిసినట్టు ఉంటుంది, అరాచకాలు అల్లర్లు ఆగుతాయి. మరి ముఖ్యంగా దానికి తోడు భద్రతా దళగాలకు కూడా నష్టం జరగకుండా వాళ్ళు మన బిడ్డలే, వీళ్ళు మన బిడ్డలే కాబట్టి వారు న్యాయమైనటువంటి కోరిక, న్యాయమైనటువంటి విజ్ఞాపన, వారు ఆలోచన విధానాన్ని ఈ ప్రభుత్వం గౌరవించి మరి వాళ్ళని ఆహ్వానించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి ప్రజలందరూ ఈ అంశాలను గమనించి మరి యూట్యూబ్ ద్వారా వచ్చినటువంటి ఈ వీడియోని మీరు ఆదరించి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయాలని చెప్పేసి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మిత్రులారా, గమనించి.